గుడ్ ఫ్రైడే ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని కేపీ ఈవెంట్స్ అధినేత బ్రదర్ పృథ్వీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం విశ్వాసులు, యూత్ సంఘంలో కలిసి ఘనంగా నిర్వహించారు. రన్ ఫర్ జీసస్ ర్యాలీ అమలాపురం నల్లవంతెన నుండి ప్రారంభమై ఎర్రవంతెన హైస్కూల్ సెంటర్ మరియు గడియార స్తంభం సెంటర్ మీదుగా ఈదరపల్లి వంతెన వరకు జరిగింది. ఈ సందర్భంగా పలువురు దైవ సేవకులు మాట్లాడుతూ యేసుక్రీస్తు ఒక రక్షకుడు అని, ఆయన మరణించి మరలా తిరిగి లేచారని అనే విషయాన్ని పట్టణ ప్రజలకు తెలియపరిచేందుకే రన్ ఫర్ జీసస్ అనే ర్యాలీ ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. ఈ ర్యాలీలో వందలాది మంది క్రైస్తవులు, విశ్వాసులు, దైవ సేవకులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమలాపురం ఏపీఎఫ్ అధ్యక్షులు reverend Nunna Prabhakar Kumar, secretary are Joseph మరియు యూపీఎఫ్ అధ్యక్షులు రెవరెండ్ ఎం స్వార్థన్, కేపీడబ్ల్యూఏ అధ్యక్షులు ముంగుడం అమృతరావు, టీసీవైఏ అధ్యక్షులు రెవరెండ్ ఎన్ రాజకిషోర్, ఆయా సంఘాల నుండి వచ్చేసిన యూత్ వారు తదితరులు భారీ ఎత్తులో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
ఆహ్వానించువారు రన్ ఫర్ జీసస్ కమిటీ. వివరములకు సంప్రదించవలసిన సెల్.
ఫ్లెక్సీ వ్యాన్కుందండి, వ్యాన్కుంది.
సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వారు మాట్లాడుతుండగా బ్యాంకు నుంచి ఎవరికి వచ్చారు?
3 దినాలు సమాధి నుండి ఆయన తిరిగి మృత్యుంజయుడై లేచినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆరాధన టీవీ ఛానల్ అలాగే గాడ్స్ వే ఆర్గనైజేషన్ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ, దయ, కనికరం మానవాళి యొక్క రక్షణ కొరకు ఆయన ఈ విధంగా శ్రమ పొంది మానవుల కొరకు ఆయన ఏ మహిమనైతే మానవుడు పాపం ద్వారా పోగొట్టుకున్నాడో తిరిగి ఆ మహిమను తిరిగి ఇవ్వడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి మానవుడిగా జీవించి మనందరి కోసం ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమం అనేక మందికి దీవెనకరంగా ఉండాలని ఆశీర్వదిస్తూ
ప్రేమ
అని ప్రజలందరూ గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చూపిన ప్రేమ ఈ లోకంలో ఎవరో గురించి తెలుసుకుని ఆయన రక్షకుడిగా అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన జీసస్ కమిటీ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
గాడ్స్ వే ఆర్గనైజేషన్ వారి ద్వారా ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ సందర్భంగా నిర్వహించే రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో క్రైస్తవ సంఘాలు ఆధ్వర్యంలో, అనగా యూపీఎఫ్, ఏపీఎఫ్, కేపీడబ్ల్యూ, అలాగే టౌన్ క్రిస్టియన్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది దైవ సేవకులు, విశ్వాసులు, యూత్ పాల్పొంది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణ పునరుత్థానాన్ని గురించి అమలాపురం పట్టణ పురవీధుల్లో అత్యంత ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పొందినటువంటి ప్రతి వారికి, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి వారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఉండి నడిపించినటువంటి తమ్ముడు పృథ్వీని బట్టి వారికి వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే గాడ్స్ వే ఆర్గనైజేషన్ రాష్ట్ర కోఆర్డినేటర్ సోదరులు జాన్ పాల్ గారు, అలాగే రన్ ఫర్ జీసస్ కార్యక్రమం కోఆర్డినేటర్ శేఖర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పొందిన దైవ సేవకులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం.
క్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. మరి ఈరోజు నల్లవంతెన దగ్గర నుండి ఎర్రవంతెన వరకు, అలాగే హై స్కూల్ సెంటర్ మొదలుకొని గడియార స్తంభం నుండి మీదుగా, అలాగే లూథరన్ చర్చి వైపు ఈదరపల్లి వంతెన వరకు కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ప్రభు ఆశీర్వాదకరంగా జరిగించారు. కొన్ని సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా ఇలాగ జరగడానికి యేసయ్య కృప చూపుతున్నారు. దీనికి ప్రత్యేకంగా మరి మనం ప్రోత్సాహపరుస్తున్నటువంటి ఆరాధన టీవీ ఛానల్ వారికి, అలాగే the God's way organisation ఆ యొక్క కమిటీ వారికి, స్పర్జన్ కింగ్ గారికి, అలాగే జాన్ పాల్ గారికి, అలాగే బ్రదర్ శేఖర్ గారికి, అలాగే అమలాపురంలో ఉన్న ప్రతి సేవకులకు, నాయకులకు, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో వందలాది మంది సేవకులు, సేవకురాండ్రులు, అలాగే విశ్వాసులు పాల్గొని గొప్ప అత్యంత ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించారు. అంతేకాదు, యేసు ప్రభు వారు పాపము కొరకు చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేవబోతున్న సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ యేసయ్య కొరకు స్తుతిస్తూ ఈ పరిచర్య చేయడానికి ప్రభు సహాయం చేశారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి వందనాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని కన్వీనర్ నడిపిస్తున్న పృథ్వీ గారికి కూడా ప్రత్యేక వందనాలు. ఆ అమలాపురం ఫెలోషిప్, అలాగే ఏపీఎఫ్ పాస్టర్స్ ఫెలోషిప్, అలాగే కేపీడబ్ల్యూ పాస్టర్స్ ఫెలోషిప్, అలాగే మరి టౌన్ యూత్ క్రిస్టియన్ ఫెలోషిప్ వారు పాల్గొన్నారు. అందరికీ ప్రత్యేక వందనాలు.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుని యొక్క మహాకృపను బట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్ ఆరాధనలను పురస్కరించుకుని క్రైస్తవ సంఘాలందరూ కలిసి దైవ సేవకులు, అలాగే UPF, APF, KPW, town Christian youth వారు, అదేవిధంగా మరి ఈ యొక్క రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో యేసుక్రీస్తు ప్రభు వారు లోకరక్షకుడని, ఆయన మరణించి తిరిగి లేచాడనేటువంటి వార్తను పట్టణంలో తెలియజేయడానికి రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ద్వారా ఈ ఉదయకాల సమయంలో మేమందరం కూడా కలిసి నల్ల వంతెన దగ్గర నుండి ఎర్ర వంతెన, హై స్కూల్ సెంటర్, గడియార స్తంభం సెంటర్ మీదుగా బస్ స్టాండ్, ఈదరపల్లి సెంటర్ వరకు, ఈదరపల్లి వంతెన వరకు కూడా ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి దేవుడు కృప చూపాడు. ఈ కార్యక్రమంలో వందలాది మంది క్రైస్తవ విశ్వాసులు అలాగే దైవ సేవకులు పాల్పొంది ఈ కార్యక్రమంలో యేసుక్రీస్తు ప్రభు వారు లోకరక్షకుడని ప్రకటించడానికి దేవుడు కృప చూపాడు. మరి ఈ కార్యక్రమంలో మరి పాలు పొందినటువంటి దైవజనులకు, విశ్వాసులకు అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో చాలా చురుకైనటువంటి పాత్ర వహించినటువంటి సోదరుడు పృథ్వీని బట్టి ప్రభుని స్తుతిస్తూ వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
యేసు ప్రభువు యొక్క జనన మరణ వివరాలను తెలియచేస్తూ, యేసు క్రీస్తు ప్రభుల వారు పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచిన సందర్భముగా ఆ యొక్క స్థితిని జ్ఞాపకం, ఆ యొక్క శుభ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ద్వారాగా మేము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాము. దయచేసి మన దేశం, మన గ్రామం, మన పట్టణం, ప్రపంచ ప్రజలందరూ కాపాడబడాలి, ప్రతి కుటుంబం దీవించబడాలి, అందరికీ ఆశీర్వాదం చేకూర్చాలని ఒక దైవ సేవకులుగా, సువార్తగా మేమందరము ఆశిస్తూ ఉన్నాము. ప్రతి ఇంటి వారికి, ప్రతి పట్టణానికి, ప్రతి దేశానికి, ప్రతి గ్రామానికి దేవుడు శుభము, క్షేమము, ఆశీర్వాదాన్ని అందించాలని మనసారా కోరుకుంటూ రేపటి దినాన్ని యేసు ప్రభులు వారు మృత్యుంజయుడే తిరిగి లేచాడు. ఆయనే అంటున్నాడు, నేనే మార్గము, సత్యమును, జీవమును, ఎవరైతే నన్ను వెంబడిస్తారో మరణము నుండి దాటి జీవములోనికి దాటి ఉన్నారని ప్రభు చెప్పారు. ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకుని మేమందరం స్తుతిస్తూ ఉన్నాము. ఈ ఏకీభించిన ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడి కార్యక్రమం దీవెనగా ఆశీర్వాదంగా మరి ప్రభు జరిగించినందుకు ప్రభుని స్తుతిస్తూ నీ అవకాశం ఇచ్చిన పృథ్వీ గారికి ప్రత్యేకమైన వందనాలు.
ఆహ్వానించువారు Run for Jesus committee. వివరములకు సంప్రదించవలసిన సెల్.
ఫ్లెక్సీ వ్యాన్కుందండి, వ్యాన్కుంది.
సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వ్యాన్ వారు మాట్లాడాల్సిందిగా వ్యాన్ నుంచి ఎవరికి వచ్చారు? వ్యాన్. తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రతి బిడ్డ ఆయన యొద్దకు వచ్చి రక్షణ పొందుకునే భాగ్యం అనుగ్రహించాడు. ఆయన మన పాపము నిమిత్తం బలియాగం అయిపోయాడు. ఆయనే మరణించి తిరిగి లేచిన దేవుడు, గొప్ప దేవుడు, సర్వలోకానికి ఆయన గొప్ప దేవుడు యేసు ప్రభువారు. ఆయన పునరుత్థానం లేచాడని చెప్పడానికే ఈ రన్ ఫర్ జీసస్. ఆయన సమాధిలో లేడు కానీ తిరిగి లేచాడు. ఆ యొక్క సువార్తను గ్రామ గ్రామాలకు చాటడానికి, లేక ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం తలపెట్టడానికి కారణం ఏంటంటే ఆయన తిరిగి లేచాడు.